హాయ్ అండి, హలో. intoverts ఎవరైనా కనుక యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. ఇంట్రావర్ట్స్కి ఒక ఫ్రెండ్గా నేనైతే ఒక సజెషన్ ఇవ్వగలను. అదేంటి అంటే, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని అనుకుంటే మాత్రం పెట్టకండి. ఎందుకంటే నేను కూడా ఒక ఇంట్రావర్ట్నే. చాలా తక్కువగా మాట్లాడతాను, చాలా తక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తాను, చాలా తక్కువగా మింగిల్ అవుతాను అనమాట పబ్లిక్లో. అయితే 2 ఇయర్స్ బ్యాక్ పెట్టానండి ఛానల్. ఆ ఛానల్ ఏదంటే ఈ ఛానలే. 2 ఇయర్స్ బ్యాక్ పెట్టిన తర్వాత అమ్మో ఇదంతా మన వల్ల కాదు, ఎడిటింగ్ అవి ఇవి అంత బయట ట్రెండీగా ఉన్నారు చాలామంది అని చెప్పేసి అయితే నేను మళ్ళీ క్లోజ్ చేశాను. సరే ఇంకొక ప్రయత్నం చేద్దాము, మనం కూడా మారాలి కదా అని చెప్పేసి నేను మళ్ళీ ఇప్పుడైతే ట్రైపాడ్ అనేది క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోలో మ్యారేజ్ తర్వాత కెరియర్ అనేది ఎలా స్టార్ట్ చేశారు మీరు, అంటే ఏ స్ట్రీమ్ చూస్ చేసుకున్నారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు అని అయితే కొన్ని క్వైరీస్ వచ్చాయి. యాక్చువల్గా నేను మ్యారేజ్ తర్వాత, మ్యారేజ్కి ముందు ఒక స్ట్రగుల్ ఉండింది నాకు, మ్యారేజ్ తర్వాత ఒక స్ట్రగుల్ ఉండింది. మ్యాక్సిమం అమ్మాయిలందరికీ ఏదో ఒక స్టేజ్లో ఒక స్ట్రగుల్ అనేది ఫేస్ చేయాల్సిందే. లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలి అంటే చాలా వరకు కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సిందే. అయితే నా లైఫ్లో నేను ఫస్ట్ అయితే కెరియర్లో ఎలాంటి స్టెప్ బై స్టెప్ తీసుకుంటే నేను ఇలా అచీవ్ చేయగలిగాను అనేది అయితే నేను మీకు షేర్ చేస్తాను. మీకైతే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.